ఫోర్ అవర్స్ కరెంట్ డెవలప్ అవ్వడం కంప్లీట్ అయింది కోటి రూపాయలు మీరు ఇచ్చింది నాకు మూడో తారీఖు ఇచ్చారు ఇది మూడో తారీఖు నెల మేజర్ మేజర్ వర్క్ కంప్లీటెడ్ అన్నారు ఎంత వరకు వచ్చింది కోటి రూపాయలు ఎస్టీ కాలనీ బీసీ కాలనీ ఎస్టీ ఎస్టీ కాలనీ అయిపోయాయి సార్ కోటి రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఎప్పుడు సార్ ఇప్పుడు బ్యాలెన్స్ అంత కలిపి

అక్కడ కూడా ఏంటి పస్తు ఛార్జ్ చేస్తారు నాకు నాల్గు కాంబర్ లో ఛార్జ్ యాస్సన్ సార్ అది కూడా ఒక వన్ వీక్ 10 డేస్ లో పని సౌత్ కూడా నా తమ్ముడు అక్కడ పెంచెర్ కు లో వన్ వీక్ లైక్ అది రెండు మూడు రోజుల పని పండుత సార్ సౌత్ లో కూడా అంతేనా అంతే కదా ఆం చెల్లు ఆం చెల్లు సరాం చెన్న కటేశ్వరు అ పుల్ వర్క్ చేస్తా ఐపిఎల్ సార్ ఓకే అకి కటేశ్వరులో బేస్ సూర్యస్తే కొంత బ్రేకర్ పడతామా సార్ ఓకే

సదుబడి చేసి దాగిచ్చేయం ఇది వస్తా ఉంటాయి ప్రజల్ని ఒప్పించండి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు త్రీ ఫియర్స్ కరెంటు నెల్లూరు పోలు మొత్తం రావటం అనేది చిన్న విషయం కాదు కదా కాబట్టి దాన్ని మనం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు

మీరు చెప్పిన డేటే కదా ఎక్కడా స్లో కాకుండా రోజు మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేస్తుంటాడు నేను త్రీ డేస్ వస్తారో ఫోర్ డేస్ చేస్తుంటా అంటే గిరి కూడా టచ్ లో ఉంటాడు చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి మేము కూడా సైతం మాట్లాడతాం ఇంకా ఎలాగో ఇష్టవు కదా కాన్ఫిడెంట్ చెప్పడం నెల్లూరు రూరల్ నియోజవర్గంలో ఈ యొక్క త్రీ ఫేస్ కరెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్కి అయిన ఖర్చు అక్షరాల ముప్పై కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు ఒకటి రెండు పన్నెండు డివిజన్లు అదేవిధంగా నంబాపురం అక్కచెరుపూడు ఈ ప్రాంతాల్లో త్రీ ఫేస్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ప్రజలకు ఎంతో మేలు చేసే త్రీ ఫేస్ కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశస్సులతో సర వేగంగా జరుగుతున్నాయి ఎనభై శాతం పూర్తయింది అక్టోబర్ మొదటి వారంలో వంద శాతం పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని సంతోషంగా మాట చెప్తా ఉన్నా అందుకే అధికారులతో ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ రివ్యూ చేయడం జరిగింది